తిరుమల శ్రీవారి ఆలయాన్ని 3 నెలలు మూసివేయడం ఏంటి, అసలు ఏం జరిగిందనే కదా మీ అనుమానం? అవును, తిరుమల శ్రీవారి ఆలయాన్ని 3 నెలలు మూసివేయాలనే నిర్ణయం వరకు పరిస్థితులు వెళ్ళాయట. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. తిరుమల పర్యటనకు వచ్చిన ఆయన ఆసక్తికర విషయాలను వెల్లడించారు. గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుమలలో నీళ్ల సమస్య తీవ్రంగా వచ్చిందని, అధికారులు 3 నెలల పాటు ఆలయాన్ని మూసివేయక తప్ప మరో దారి లేదని తనతో చెప్పారన్నారు. అదేంటి ఆలయాన్ని మూసివేయడం పిచ్చి పట్టిందా అని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చెప్పారు. ఆలయం మూసివేయాలనడంతో తనకు కోపం కూడా వచ్చిందన్నారు. రోజుకి 600 నుంచి 800 ట్యాంకర్లు తిరుమలకు తీసుకురావడం కష్టమని అధికారులు తనతో చెప్పారని, తాను మాత్రం అంగీకరించలేదు అన్నారు. అప్పుడు కళ్యాణి డ్యాం నుంచి తిరుమలకు నీళ్లు తీసుకొచ్చేందుకు పైప్ లైన్ ఏర్పాటు చేయాలని తాను ఆదేశించానన్నారు. ఆ పైప్ లైన్ కూడా 90 నుంచి 95 రోజుల్లో జరగాలని అధికారులతో చెప్పానన్నారు. ఆ దేవుడి కోసం కాబట్టి కొంత డబ్బులు ఉన్నాయి, పూర్తి చేయమని తాను కోరానన్నారు. ఆ సమయంలో ఎల్ఎన్టీ ముందుకొచ్చి అనుకున్న సమయానికి కళ్యాణి డ్యాం నుంచి తిరుమలకు పైప్ లైన్లు ఏర్పాటు చేసిందని గుర్తు చేసుకున్నారు. అప్పటి నుంచి కళ్యాణి డ్యాం నీళ్లు తిరుమల కొండకు వస్తున్నాయన్నారు. సోమశిల, కండలేరు, బాలాజీ రిజర్వాయర్లు ఉన్నాయని, తిరుమలకు నీళ్లు తీసుకురావడం పెద్ద సమస్య కాదన్నారు. తిరుపతికి మల్లిమడుగు కూడా వస్తే నీటి సమస్య ఉండదన్నారు. తిరుపతిలో నీళ్లు లేక స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతున్న సమయంలో తెలుగు గంగను తీసుకొచ్చామన్నారు. ప్రాణదానం కార్యక్రమం ప్రారంభించి కిందకు వస్తున్న సమయంలో నాపై 24 క్లేమోర్స్ మెన్స్ పేల్చారు. అన్ని క్లోమోర్స్ పేల్చినా నేను ప్రాణాలతో బతికేవాడిని కాదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రాణభిక్ష పెట్టారు. ఇందులో వెంకటేశ్వర స్వామి మహిమ ఏంటో ఆలోచించుకోవాలి. 24 క్లేమోర్ పేలితే ప్రాణాలతో తప్పించుకోలేరు. వెంకటేశ్వర స్వామి మహిమ వల్లే బతికాను. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సొంతం. అక్కడ అపవిత్రం చేయడం, వ్యాపారాలు జరగకూడదు అన్నారు ముఖ్యమంత్రి. రాష్ట్రంలో ఇప్పటికీ చాలా గ్రామాల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు లేవు. ఆయా గ్రామాల్లో వెంకన్న ఆలయాలు నిర్మాణాల కోసం నిధులు సేకరించేందుకు ట్రస్ట్ ఏర్పాటు చేస్తాం. నాడు ఎన్టీఆర్ అన్నదానం, నేను ప్రాణదానం కార్యక్రమాలు ప్రవేశపెట్టాం. మూడవ కార్యక్రమంగా ఆలయాల నిర్మాణాలను తలపెడుతున్నాం. మాధవ సేవ కోసమే ఆలయాల నిర్మాణానికి ట్రస్ట్ ఏర్పాటు చేస్తాం. ట్రస్టుకు వచ్చే నిధులు పగడ్బందీగా ఖర్చు చేస్తాం. వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవరు కబ్జా చేసినా వాటిని తిరిగి దేవుడికే చెందేలా చేస్తాం. గత 5 ఏళ్లలో తిరుమల పవిత్రత కోసం చాలా పోరాటాలు చేశాం. అందుకే అధికారంలోకి వచ్చాక వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ప్రక్షాళన చేపడతామని చెప్పి చేశాం. కొండకు ఆనుకుని ఉన్న ముంతాజ్, ఎమర్, దేవలోక్ సంస్థలకు కేటాయించిన 35.32 ఎకరాలను రద్దు చేస్తున్నాం. ఏడు కొండలు ఆనుకుని ఎవరు వ్యాపారం చేయడం, అపవిత్రం చేయడానికి వీల్లేదు. ttdలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడడానికి అడుగు ముందుకేయాలి గాని వ్యక్తిగత ప్రయోజనాల కోసం వ్యవహరించవద్దు అన్నారు. ttdలో పనిచేసేవారు హిందువులై ఉండాలి. ఇతర మతస్థులను గౌరవప్రదంగా మరోచోట అవకాశం కల్పిస్తాం. క్రిస్టియన్, ముస్లిం ఆలయాల్లో కూడా ఇతర మతస్థులు ఉండరు. ఏ మతానికి సంబంధించిన ఆలయాల్లో ఆ మతం వారే ఉంటారు.
దేశంలోని అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామిని దేవాలయం నిర్మించాలని సంకల్పించాం. దీనికోసం అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు లేఖలు రాస్తాం. ప్రపంచ దేశాల్లో హిందువులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మిస్తాం అన్నారు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు.